హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో అయితే రూమ్ని ఎలా క్లీన్ చేసుకున్నామో చూపించాను కదా. ఇంకా మీకు ముగ్గు వేయడం అవేమీ చూపించలేదు, కానీ ఆ నైట్ ముగ్గు అయితే వేసేసాము. నెక్స్ట్ డే నవంబర్ ఏడో తారీఖున శుక్రవారం రోజు అనమాట. మేమైతే ముహూర్తం మీద కొబ్బరికాయ కొట్టుకోవాలని చెప్పి పని ఏమి జరగకపోయినా సరే ఇంకా మామూలుగా పూజ చేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు పని జరిగితే అప్పుడైతే గ్రాండ్గా ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పి ప్లాన్ అయితే చేసుకున్నాము.
చెప్పేసి
అదే విధంగా దేవుడి ఫొటోస్ అన్ని తీసుకొచ్చి పువ్వులన్నీ పెట్టేసుకున్నాము. ఇంటి ఆడపిల్ల అంటే జాగుపాప చేతనే ముందు ఫొటోస్ అన్ని పెట్టించాము. ఇంక ఇప్పుడైతే అన్ని ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ఇంకా మా బావ చేత అయితే దీపారాధన చేయించేసాను. షెడ్కి సంబంధించిన ఏమి సామాన్లు అయితే కొనలేదండి. ప్రస్తుతానికైతే స్క్రూ డ్రైవర్ లాంటివి కొని దేవుడి దగ్గర పెట్టి నమస్కారం అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే మా బావ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకొకరు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి చేత అయితే కొబ్బరికాయలు కొట్టించేసాము. తర్వాత జాగు పాప, అత్తమ్మ, నేను లాస్ట్ కి అయితే కొట్టేసాము అనమాట కొబ్బరికాయలన్నీ. దేవుడికి అయితే లాస్ట్ లో హారతి కూడా ఇచ్చేసాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు అయితే నైవేద్యం కింద లడ్డు బూందీ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మనం ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు నోరు తీపి చేయాలంటారు కదా, అందుకని అందరికీ లడ్డూలు పంచుకున్నాము. ఇంకా అలాగే ఆ రోజు అయితే బండి అయితే ఇలా నార్మల్ గా ఏదైనా స్క్రూలు అలాంటివి బిగించారు. నేనే మా బావకైతే ఫస్ట్ బోనే చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరి చేతులతో దీవిస్తే చాలా మంచిదో షాప్ ఓపెనింగ్లకి వాళ్ళనైతే పిలిచాము.
ఈ అబ్బాయి చిన్న షెడ్ పెట్టుకుంటున్నాడమ్మా రోజు. ఏంటి ఎప్పుడు పెట్టుకుంటున్నావా? ఆ, రెండు మూడు రోజులు షెడ్ పెట్టుకుంటున్నాడమ్మా. తెలిసిన మనిషి దాత పిలిచి ఇచ్చాడమ్మా డబ్బులు. ఎవరు వచ్చి ఇబ్బంది పెట్టమాకండి. ఏంటి పెద్దవాళ్ళ దగ్గర పంపండి. అయ్యా నువ్వు ఇష్టపరంగా ఇస్తున్నావా? అది చెప్పు. ఇష్టపరంగా ఇస్తున్నావా?